హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే సాటర్డే vloge అనమాట. ఇంకా నేనైతే మార్నింగ్ లేచిన వెంటనే బయట కసులు ఊడ్చడం, అలాగే కింద ముగ్గేయడం అంతా అయిపోయిందండి. ఇంకా సమ్మర్ కదా, హాలిడేస్ కాబట్టి లేట్గా లేస్తున్నాము. పిల్లలేమో ఇంకా ఆకలి అవుతుందంటే చపాతీ ఆలు కర్రీ చేశానండి. పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేశారు, ఇంకా చేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేనేమో ఇంకా కూలర్ లాస్ట్ ఇయర్ వాడి మేము మూల కుట్టేసామండి. ఇంకా దాన్ని క్లీన్ చేద్దామని మార్నింగ్ కసు ఊడ్చక ముందుకే మొత్తం అంతా డస్ట్ అంతా ఇదిలిచ్చి పెట్టానమాట. ఇంకా కూలర్ క్లీన్ చేయడం కోసం అన్ని పార్ట్స్ అన్నీ విడదీసి పెట్టాను. ఇంకా మళ్ళీ కష్టపడుతుంది కదా అని ఉదయమే అంత డస్ట్ అంతా ఇదిలిచ్చి పెట్టాను అనమాట. ఇంకా వాటర్తో కడగాలండి. అంతకంటే ముందు ఫ్యాన్ కూడా క్లీన్ చేయాలండి ఈరోజు అయితే. ఇంకా ఫ్యాన్ ఫ్యాన్ అయితే బాగా డస్ట్ పట్టేసింది. మే నేను వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేస్తూనే ఉంటానండి. అయినా కానీ ఇంకా ఈ ఫ్యాను హాల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతూనే ఉంటుంది కాబట్టి డస్ట్ అయితే చాలా పడుతుంది. చూడండి, ఫస్ట్ అయితే నేను డ్రై క్లాత్ తీసుకొని మొత్తం డస్ట్ అంతా ఇలా క్లాత్తో తీస్తానండి, పొరకతో ఊడ్చకుండా. మనం పొరకతో ఊడ్చామనుకోండి మొత్తం ఇల్లంతా డస్ట్గా పడుతుంది కదా, అందుకోసమని అలా డ్రై క్లాత్ ఒక పాత క్లాత్ తీసుకొని ఫస్ట్ అంతా డస్ట్ అంతా తీసేస్తాను. తర్వాత ఏమో ఇంకొక క్లాత్ తీసుకొని అప్పుడు వాటర్లో అద్ది కొంచెం తడిగా తడి పిండుకొని తుడుచుకుంటానండి. చూడండి, ఈ విధంగా తుడుచుకుంటే మీకు కూడా ఈజీగా ఉంటుందని చూపిస్తున్నాను అనమాట. నాకు ఇంకా కెమెరా పట్టుకోవడానికి సరిగా రావట్లేదండి, మీకు అర్థమైతే చాలు కదా, చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఈ విధంగా అయితే ఫ్యాన్ అయితే క్లీన్ చేశానండి. వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేస్తూనే ఉంటాను, కానీ డస్ట్ అనేది పడుతూనే ఉంటుందండి. చూడండి, మొత్తం క్లీన్గా తుడిచేశాను. మనము డస్ట్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం గాలి కూడా సరిగా రాదండి. మీరు కావాలంటే తుడిచిన తర్వాత చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడైతే కూలర్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ముందే వాటర్ వేసి పెట్టాను అనమాట, కొంచెం డస్ట్ నానుతుంది అనేసి. ఇంకా బ్రష్ అంతా రుద్దేసి క్లీన్ చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, మనమైతే కూలరు యూజ్ చేసిన తర్వాత వన్ వీక్ ఒకసారైనా ఖచ్చితంగా వాటర్ మార్చుకొని తడి క్లాత్ మొత్తం అంతా తుడిచేసి వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకుంటే బాగుంటుందండి. లేకపోతే కూలర్ కూడా మనము వేసినప్పుడు ఆ వాటర్ అలాగే పెట్టామనుకోండి మొత్తం అంతా బ్యాడ్ స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా మేమైతే లాస్ట్ ఇయర్ సమ్మర్ అయిపోయే ముందు ఇది రిపేర్ వచ్చిందండి. కానీ ఇంక అప్పుడు సమ్మర్ అయిపోయింది కదా అనేసి మేము పట్టించుకోలేదు దీన్ని అయితే. ఇంకా మా వారేమో రిపేర్ చేసి చేయిస్తాను, అతన్ని తోలుకొని వస్తాను, క్లీన్ చేసి పెట్టమని చెప్పారనమాట. అందుకోసం అయితే క్లీన్ చేస్తా ఉన్నాను. ఇంకా ఇది పని చేస్తుందో లేదో చూడాలి ఫ్రెండ్స్. ఇంకా మీకు క్లీనింగ్ కూడా చూపించినట్లు ఉంటుంది కదా అని చూపిస్తున్నాను అనమాట. చూడండి, పైప్స్ కూడా ఇలా తీసి మనము వాటర్లో కడగొచ్చు అనమాట.
మనము కూలరు వన్ వీక్ ఒకసారి క్లీన్ చేసుకుంటే బాగుంటుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, సైడ్ డోర్స్ కూడా తీసేసి వాటర్లో కడిగి పెట్టేశాను. ఇంకా తర్వాత పైపులు కూడా కడిగి పెట్టేశాను. ఇంకా తర్వాత వాటర్ అంతా పడిందని అప్పుడు బండలు తుడుచుకున్నానండి. మొత్తం ఇల్లంతా బండలు అయితే తుడిచేసాను. ఇంకా అప్పటికి మధ్యాహ్నం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలకైతే ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అన్నము అలాగే పప్పు అయితే పెట్టేశాను ఒక పక్క. ఇంకా అప్పడాలు వేద్దామని స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టాను అనమాట. అప్పడాలు వేస్తుంటే మా పిల్లలైతే అన్నం తినే కంటే ముందే అప్పడాలు తినేశారు. ఇంకా పప్పు కూడా అయిందండి, తిరువాత అయితే పెట్టేశాను. ఇంకా లంచ్ తిన్నాం తర్వాత క్యారెట్ హల్వా అయితే చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఈ క్యారెట్ హల్వా రెసిపీ నేను ఈ వ్లాగ్లో అయితే చూపించలేదు, సపరేట్గా క్యారెట్ హల్వా రెసిపీ అయితే పెట్టాను, చూడండి కావాలంటే. ఇంకా తర్వాత ఈవినింగ్ అండి ఇది. మా వారైతే ఫ్రైడే రోజు ముందు పాలకోవా అయితే తెచ్చారనమాట. మా పిల్లలు తింటామంటే పెట్టిస్తూ ఉన్నాను బండులకైతే. ఇంకా వాళ్ళకి పెట్టించి మేము కూడా తిన్నామన్నమాట. ఇదేనండి వ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.